హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కనిపించే పిల్లలు వచ్చి మన సబ్స్క్రైబర్కి అన్నకైతే నేను ఇప్పించాను.
వెంకీ మాంబోటా సబ్స్క్రైబర్
అవునన్నయ్య, ఓకే ఓకే. ఎవరన్నయ్య?
వెంకటాచలం.
ఓకే ఓకే,
ఓ మూడు పిల్లలు కావాలా?
చూద్దాం అన్న. బండి బండి లోడ్ చేయండి.
ఇదిగో ఈ సైజు మీద ఒక రూపాయి పెద్ద అయినా పర్లే.
ఓకే, మాట్లాడదాంలే.
ఏ పక్క ఉన్నాయా?
అట్లా చూడండి, నేను వచ్చేస్తాను. చూడండి అన్న. ఈ ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి ముప్పై పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళకైతే ఇప్పించాను. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఆ బండికి లోడ్ చేసిన తర్వాత అన్న బండికి లోడ్ చే లెక్కేసుకున్నారు పిల్లలు. బండికి లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో ఇవి మొత్తం ముప్పై పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంత పడింది ఏంటనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల. ఇవి జత ప్రైజ్ ఎంత పడిందో నేను అన్న వాళ్ళతో మాట్లాడతా. ఈ లైవ్ వెయిట్ కూడా మనకు తెలిసి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మన బండి ఎక్కడికి వెళ్తుంది అనేది నేను మళ్ళీ బండి లోడ్ అయిన తర్వాత మనకి జత ప్రైజ్ ఎంత పడింది, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది పూర్తి డీటెయిల్స్ బండికి లోడ్ చేసిన తర్వాత పంపిస్తా. మన subscribers కూడా ఇంకొక ఇద్దరు కూడా వచ్చున్నారు, వాళ్ళకు కూడా పిల్లలు పంపించాలి. ఈరోజు మార్కెట్ చెప్పాలంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి రేట్లు. మీకు ఒకసారి ఆరు గంటలకల్లా మార్కెట్లో పిల్లలు అనేది కొనుగోలు అనేది అయిపోయాయి. మార్కెట్లో పిల్లలు పెద్దగా అమ్మకానికి అయితే పెద్దగా కనిపించలేదు. కాబట్టి మనకి ఈ బండికి లోడ్ చేసిన తర్వాత పిల్లల కొనుగోలు ఎలా జరిగాయి ఏంటనేది నేను నీట్గా చూపిస్తాను. అన్న మీ పేరు అన్న?
రమణ.
రమణ. మీ టైం నవీన్.
నవీన్.
మనం ఎక్కడి నుంచి వచ్చామో అడ్రస్ ఒకసారి చెప్తారా?
బాగేపల్లి తాలూకు నారాయణస్వామి కోటె.
అర్థం కాలేదన్నా.
బాగేపల్లి తాలూకు నారాయణస్వామి కోటె.
కదిరి తాలూకు వస్తుంది, కర్ణాటక తాలూకు వస్తుంది.
బాగేపల్లి కర్ణాటక.
అన్న మొత్తం ఎన్ని పిల్లలు కొన్నావు?
ముప్పై పిల్లలు.
ముప్పై పిల్లలు. వాటి ఏజ్ ఎంత ఉంటుంది అన్న వయసు నీకు తెలిసి?
ఏజ్ వచ్చి రెండున్నర నెల మూడు నెలలు.
మూడు నెలలు అటు ఇటు ఉంటుంది. జత ప్రైజ్ ఎంత పడింది అన్న మనకి?
పదమూడున్నర.
జత పదమూడు వేల ఐదు వందలు అయితే కొన్నాం.
పదమూడున్నర.
ముప్పై పిల్లలు అయితే కొన్నాం. ఓకేనా. మళ్ళీ వచ్చిందంటే విలేజ్లో ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయన్న మీకు తెలిసి? మనం చాలా కట్టలు చూసాము, రేట్లు ఎలా ఉన్నాయి మార్కెట్లో?
రేట్లు జాస్తి ఉన్నాయి ఈ వారం, జాస్తి ఉన్నాయి.
ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చారంటే విలేజ్ లేక వస్తా ఉన్నారు, విలేజ్ లేకనైతే రండి.
ఓకే, సరే.
ఓకే అన్న, సరే మళ్ళీ సరే అన్న.
ఆయన
మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి కదిరి.
గూడూరు నుంచి కదిరి దగ్గరికి. అన్న ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
గోరంట.
గోరింట్లే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మామూలుగా అందాసుగా? రెండు వందల యాభై కిలోమీటర్లు. ట్రాన్స్పోర్ట్ ఎంత అన్న? కిలోమీటర్కి ఎంత పోతున్నాం?
నలభై
కిలోమీటర్కి ఇరవై రూపాయలు అయితే వెళ్తున్నాం. ఓకే, ఒక రోజు పిల్లలు స్పీడ్ బ్రేకర్లు కాడ అక్కడ కొంచెం చూసుకుంటా అన్న.
అవునా?
మీరు కూడా ఏదైనా ముందు కూర్చోండి, అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు కాడ చూసుకుంటూ పోండి. సరే మళ్ళీ రా అయితే. సరేనా అయితే.
మంచిది.
ఆడి నుంచి అటు దారి ఉంది.
గేట్.
ఓకేనా? ఈ బండి అన్న వాళ్ళకి గేట్ అవతల పంపించిన తర్వాత మళ్ళీ మన subscribers ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పిల్లలు అనేది ఇప్పించాలి.
నువ్వు కూర్చో.
ఓకే, ఈ లోడ్ అయితే పంపిస్తున్నా, ఇంకిద్దరికి అనేది ఉంది, వాళ్ళకి కూడా ఇప్పించిన తర్వాత ఆ వీడియో అనేది చేస్తాను. ఓకే మళ్ళీ అన్న, ఒకరోజు జాగ్రత్తగా వెళ్ళు. ఈ పెద్ద పొట్టేలు అనేది మన సబ్స్క్రైబర్ ఇంకొక అన్న మనకి ఏ పది పిల్లల సెలెక్ట్ పరంగా అనేది మనం అయితే మన అన్న ఆ అన్నకు అనేది ఇప్పించాను. ఇవి వచ్చేసి మొత్తం మనకి పది పిల్లలు అనేది ఎంత కొన్నారు ఏంటనేది బండికి లోడ్ చేసిన తర్వాత అయితే మాట్లాడదాం. ఇవే కాకుండా వేరే బ్యాచ్ కూడా అన్న వాళ్ళు కొనాలనుకుంటున్నారు. అవి ఇవి మొత్తం బండిలోకి లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళు ఎంత కొన్నారు ఏంది అనేది మాట్లాడదాం. ఇవి మనం సెలెక్ట్ పరంగా ఈ కట్టలో సెలెక్ట్ పరంగా అనేది మనం ఒక పది పిల్లల సెలెక్ట్ పరంగా అయితే తీసుకున్నాం. ఈ బండికి అయితే లోడ్ చేస్తున్నాం మనం. బండికి లోడ్ చేసిన తర్వాత ఇవి కాకుండా ఇంకొక ఇరవై పిల్లలు అనేది మొత్తం టోటల్ ముప్పై పిల్లలు కావాలంటున్నారు. ఈ కటింగ్ పర్పస్ పిల్లలు పది పిల్లలు కావాలి, పది పిల్లలు అయితే తీసుకున్నాం. ఇంకా వేరే ఇరవై పిల్లలు అనేది ఒక మనకి లైవ్ వెయిట్ ముప్పై కిలోలు లైవ్ వెయిట్ ఉండేవి కావాలనుకుంటున్నాం. ఇవి ఒక్కొక్క పిల్ల వచ్చి మనకి ఇవి ఒక్కొక్క పిల్ల వచ్చేసి మనకి లైవ్ వెయిట్ నలభై నుంచి యాభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి నలభై కిలోల నుంచి యాభై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి జత ఎంత కొన్నాం అనేది నేను అన్నతో మాట్లాడతాను. ఇవి మనం సెలెక్ట్ పరంగా అనేది తీసుకుందాం. అన్నీ మనం సెలెక్ట్ పరంగా బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఆరు పిల్లలు వచ్చినాయి అన్న. ఇంకా దీంతో పాటు ఏడా? ఓకే, మళ్ళీ ఆ బండి తెచ్చుంటే ఒకేసారి వేసేసుకుందాం కదా, మళ్ళీ దింపి మళ్ళీ వేసి, అదే మళ్ళీ ఆ బండి వచ్చి మళ్ళీ దింపి వేసేదానికంటే ఆ బండి వచ్చింటే ఒకేసారి వేసుకుందాం కదా. ఏడు ఇంక మూడు రావాలన్నా. ఓకేనా? ఎవరైనా సరే మీరు మార్కెట్కి వచ్చారంటే ఉదయం ఆరు కల్లా అనేది వచ్చారంటే మనకి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడికి మనకి subscribers అనే వాళ్ళు ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు అనేది వస్తుంటారు. ఒక్కొక్కరికి ఇచ్చి వాళ్ళని పంపించిన తర్వాత మిగతా వాళ్ళకి అనేది ఇప్పించాలి. కాబట్టి ఎవరైనా ముందని వచ్చారంటే వచ్చి మీకు ఇప్పించిన తర్వాత మిగతా నేను మార్కెట్ వీడియోస్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకున్నా ఉదయం ఆరు కల్లా రావాలన్నా, ఎందుకంటే మనకి ఒక్కొక్కరికి గంట రెండు గంటల టైం అనేది పడుతుంది. కాబట్టి మనకి టైం అనేది సెట్ కాదు. కాబట్టి రావాలనుకునే వాళ్ళు మీరు తెల్లారుజామున ఆరు కల్లా నా దగ్గరకు వచ్చారంటే ఒక్కొక్కరికి ఇప్పించేసి మీకు బండి లోడ్ చేసి బయటకు పంపించిన తర్వాత తర్వాత వేరే అన్న వాళ్ళకనేది ఇప్పించాలి. ఇప్పుడు అన్న వాళ్ళకి అయిపోయిన తర్వాత వేరే అన్న వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నా కోసం. ఇక్కడ మార్కెట్లో చూస్తే ఈ వారం రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి అనుకున్నాం. ఒకవేళ మార్కెట్లో కుదిరితే మార్కెట్లో తీసుకుంటాం, లేదంటే విలేజ్ల్లో కావాలన్నారు విలేజ్ల్లో రైతుల దగ్గరికి అనేది తీసుకెళ్తాను. అక్కడ కుదిరాయంటే అక్కడ మా అక్కడ వీడియో అనేది నేను చేస్తాను. ఓకేనా? ఇది లోడ్ చేసిన తర్వాత మాట్లాడదాం. ఎనిమిది అన్నా ఇంక రెండు తీయాలా?
ఈ కట్టలు అనేది మనం తీసుకున్నాం. ఈ బండికి అనేది మనం లోడ్ చేస్తున్నాం. ఈ బండిలో పిల్లలు చూపిస్తాను. ఇవి జత ఎంత కొన్నారు ఏంటి అనేది మాట్లాడదాం. ఈ బండిలో ఉండే పిల్లలు మీకు నీట్గా చూపిస్తాను. వీటి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వీటి ఏజ్ ఎంత ఉంటుంది అనేది కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఇక్కడ మనకి అక్కడ కనిపించే ఆ కట్టలో పిల్లలు మనకి ఈ పది పిల్లలు అనేది ఆ కట్టలో పది పిల్లలు మనకు నచ్చిన పిల్లలు సెలెక్ట్ పరంగా అనేది ఈ పది పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. ఇటు ఏజ్ కూడా నాకు తెలిసి వన్ ఇయర్ ఉంటుంది బ్రదర్. ఇటు ఏజ్ వచ్చి మనకి సంవత్సరం అనేది ఉంటుంది. ఇప్పుడు లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు నలభై నుంచి యాభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది నేను అన్న వాళ్ళు కింద ఉన్నారు, అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. విలేజ్లోకి వెళ్ళాలి, మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా టైము లేదు. కానీ ఒక వీడియో అనేది చేస్తాను. రేట్లు ఎలా కొన్నారనేది ఒకసారి మార్కెట్ వీడియో చూపించుకుంటూ వెళ్ళాలి. విలేజ్కి వెళ్ళిన తర్వాత మన సబ్స్క్రైబర్కి అక్కడ కుదిరాయి అంటే అక్కడ వీడియో అనేది నేను చేస్తాను. ఈ పది పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంత పడిందో అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. అన్న మనం అడ్రస్ ఒకసారి చెప్తారా?
తాడేపల్లిగూడెం నుంచి వచ్చామండి.
తాడేపల్లిగూడెం నుంచి వచ్చాం మనం. వచ్చి ఇప్పుడు మూడోసారి వచ్చారు మనకి.
మూడోసారి వచ్చాను.
ఫస్ట్ టైం విలేజ్లో వచ్చారు, రెండు సార్లు, ఇది మూడోసారి మార్కెట్కి రావడం.
అవును, మార్కెట్లో అవును.
ఇప్పుడు మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్నయ్య?
పదకొండు పిల్లలు.
పదకొండు పిల్లలు తీసుకున్నాం. ఈ పదకొండు పిల్లలు వన్ ఇయర్ అనేది ఏజ్ ఉంటుంది.
ఉంటుందండి.
ఎంత పడినాయి మన జత?
ముప్పై మూడు వేలు పడిందండి.
ముప్పై మూడు వేలు. అంటే ఒక పిల్ల పదహారు వేల ఐదు వందలు అయితే పడింది.
పదహారు వేల
ఓకేనా. ఈసారి మనకి మార్కెట్కి వస్తామంటే ముందు విలేజ్లో చూద్దాం.
అలాగే.
విలేజ్లో సెట్ అయ్యంటే ఎక్కడ తీసుకుందాం అన్న. మార్కెట్ ఈరోజు మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్ బాగా రేజ్గా ఉందండి, కొంచెం ఎక్కువగా ఉంది.
రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా, చూద్దాం ఈసారి నెక్స్ట్ విలేజ్లో చూసుకొని విలేజ్లో సెట్ అయితే అక్కడ చూద్దాం, లేదంటే మార్కెట్లోకైనా చూద్దాం.
అలాగే, లేకపోతే మార్కెట్. అలాగే.
ఓకే, వీటికి వ్యాక్సిన్ ఏం అవసరం లేదు. దానా అనేది మొక్కజొన్న అలాంటివి పెట్టండి, పిల్లలు తగ్గకుండా.
అలాగే కావాలండి.
ఇంకా మనకి ఇరవై పిల్లలు కావాలని అన్న వాళ్ళు వెళ్ళున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత బండి అనేది బయలుదేరుతుంది.
అలాగే.
ఓకేనా, అయితే నేను కూడా బయలుదేరాలా, అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా, మనకి టైం లేదు, మన అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. పల్లెల్లోకి అనేది వెళ్ళాలి కాబట్టి మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా టైం లేదు. నెక్స్ట్ వీక్లో అనేది నీట్గా చూపిస్తాను. మన అన్న వాళ్ళ మార్కెట్లో అయితే ఇద్దరికైతే ఇప్పించాము. నెక్స్ట్ వీక్లో మా మార్కెట్ వీడియోస్ రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, మార్కెట్ వీడియోస్ అనేది నెక్స్ట్ వీక్లో అయితే చూపిస్తాను. ఎందుకంటే మన అన్న వాళ్ళు నా కోసం విలేజ్ల్లో పల్లెల్లో పిల్లలు ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళాలి కాబట్టి టైం లేదు. అన్న వాళ్ళు చాలా దూరం వెళ్ళాలి కాబట్టి మార్కెట్ వీడియోస్ ఈ వారం అయితే తీయలేను. వీలున్నంత వరకు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉండే పిల్లలు ఎంత కొన్నారనేది వీడియో చూపించుకుంటూ వెళ్తాను. ఈ వారం మార్కెట్లో అయితే రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారు, పిల్లలు అనేది తక్కువ వచ్చాయి. కాబట్టి మార్కెట్లో ఈ వారం రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. కొనుగోలు జరిగిన పిల్లలు అనేది నేను పిల్లలు బ్యాచ్లు బ్యాచ్లుగా చూపించుకుంటూ వెళ్తాను. టైం లేదు. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అన్న.